హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఇక్కడ మా కూచివారిపల్లిలో జడల స్వామిగా పేరు పిలుచుకునే అవధూత గారు నిన్న శివైక్యం చెందారనమాట. సో ఆయన్ను ఇక్కడికే తీసుకొచ్చారు, మీరు చూడొచ్చు. సో ఇక్కడ చుట్టుపక్కల భక్తులంతా కూడా ఆయన చూడడానికి వస్తున్నారు. సో ఆయన మీద చాలా నమ్మకంతో ఇక్కడ ప్రజలు ఉండేవాళ్ళంట. ఆయన అంటే మతి స్థిమితం లేని వ్యక్తిగా చూడడానికి ఆయన అనిపించేవాడు. కానీ ఆయన ఏ ఇంట్లోకైతే వస్తే ఆ ఇంట్లో మంచి జరుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం అన్నమాట. ఆయన చుట్టుపక్కల ఏదైనా చిన్న పేపర్లు కానీ తీసుకొచ్చి వాళ్ళ చేతికిస్తే వాళ్ళకు మంచి జరుగుతుందనేది భక్తుల విశ్వాసము. సో అందుకే ఇక్కడ ఆయన చాలా ప్రసిద్ధి చెందాడు. చూడ్డానికైతే మనిషి ఒక పిచ్చివాళ్లాగా అట్లే అనిపిస్తాడు, కానీ ఆయనలో చాలా మహిమలు ఉన్నాయని, ఆయన వల్ల మాకు మంచి జరుగుతుందని ఇక్కడ కూచివారిపల్లె గ్రామ ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. సో స్వామి గారు నిన్ననే శివైక్యం చెందారు. సో స్వామి గారికి ఈ రోజు ఇప్పుడు అంత్యక్రియలు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ Rajampeta ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఇప్పుడే ఆయన చూడడానికి వచ్చారు. అలాగే చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి ప్రజలు కూడా వస్తున్నారు ఆయన్ని దర్శించుకోవడానికి. ఇదండి.
జడలస్వామిగా పిలుచుకునే వ్యక్తి ఈ స్వామేనండి. ఆయన శివైక్యం చెందిన తర్వాత మా కూచివారిపల్లికి తీసుకొచ్చారు. 30 సంవత్సరాల క్రితమే ఆయన కూచివారిపల్లికి వచ్చారట. అప్పటి నుంచి ఆయన ఇక్కడే ఉండిపోయాడట. ఈయన్ని చూడ్డానికి పోలీస్ శాఖ వారు కూడా వచ్చి ఆయనకు పూలమాల వేసి నమస్కారం చేసుకుని వెళ్ళిపోతున్నారు. అలాగే రాజకీయ ప్రముఖులు, చుట్టుపక్కల పల్లెల గ్రామాల ప్రజలు అందరూ కూడా వరుసగా ఆయన చూడ్డానికి వస్తున్నారు.
ఈ అవధూత స్వామికి 25 సంవత్సరాలుగా సేవ చేస్తుంది వెంకట సుబ్బమ్మ అనే ఆవిడ. సో ఆయనకు సేవలు చేస్తుంది కాబట్టి ఆవిడ మాటల్లోనే విందాం ఆయన మహిమలు ఏంటి, ఆవిడకి ఆయనకు ఎందుకు సేవలు చేయాల్సి వచ్చింది అనేది. అవధూత స్వామి గురించి చెప్పమ్మా, నువ్వు ఇన్ని రోజులు సేవలు చేసినావు కదా 25 సంవత్సరాలుగా.
25 ఏళ్ళు సేవ చేసినాం, నా బిడ్డలు నేను అందరం చేసినాం.
ఎట్లా నీకు ఆయన గురించి తెలుసుకొని వచ్చినావు?
అక్షయ మిషన్ కాడు ఉన్నాడు మా. అక్షయ మిషన్ అప్పుడు ఏమి చేయలే. ఆడికి నేనేదో నాకు ఇబ్బందిగా ఉండి ఆడికి వచ్చిన. వాళ్ళని అడిగిన ఏనైనా ఏ కథ అన్నా అంటే, మా స్వామి ఏమన్నా ఇచ్చే తీసుకుంటాడు అన్నాడు. అప్పుడు నేను బిస్కెట్లు 2 ఎత్తుకొచ్చి ఇచ్చిన. ఎత్తుకొచ్చి ఇచ్చేందుకు అప్పుడు తీసుకున్నాడు, ఒకటి పెట్టుకున్నాడు, ఒకటి నాకు ఇచ్చినాడు. ఆ రోజు నుంచి ఆయన సేవ చేస్తా అంటే ఏడికన్నా పోవాలనా, పని ఫలానా పని చేయాలనా చెయ్యని అనుమతి ఇచ్చేస్తాడు. ఈ చేత్తు పొమ్మని, వద్దని ఈ చేత్తు వద్దు అంటాడు. ఆయన 2 రోజులు కానీ 3 రోజులు ఆయన దగ్గర ఉంటా.
ఈ అవధూత స్వామి గురించి బాలాజీ గారు ఈ కూచివారిపల్లి గ్రామ వాస్తవ్యులే.
సో ఆయన స్వామి గారి గురించి చెప్పండి బాలాజీ గారు.
స్వామిగారు మాకు గత 30 సంవత్సరాలుగా పరిచయము. ఇక్కడ స్వామిగారు 30 సంవత్సరాల క్రితం Rajampeta కు వచ్చారు. అప్పటి నుంచి కూడా ఆయన ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నారు. ఆయనకు మొదటి నుంచి కూడా మౌనంగా ఉండేవారు. ఇంతవరకు కూడా ఎవరితో మాట్లాడేవారు కాదు. భక్తులు వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయం మేరకు స్వామివారికి పాద నమస్కారాలు సమర్పించుకునేవాళ్ళు. తర్వాత స్వామిగారు వాళ్ళకు అభయం ఇస్తాడు. ఏదన్నా ఆయనకి నచ్చితే గన శుభఫలంగా కొన్ని పేపర్లు ఇస్తాడు. లేదు అశుభం అయితే గన ఆయన ఏది పలకడు.
పేపర్లు అంటే వేస్ట్ పేపర్లా?
వేస్ట్ పేపర్లు ఇస్తాడు. అవి చాలామంది భక్తులు కూడా శుభంగా భావించి చాలామంది జాగ్రత్త పరుచుకుంటారు. దానివల్ల చాలామందికి శుభం కలిగింది. ఆ విధంగా ఆ రోజు నుంచి స్వామికి ఈ రోజు వరకు చాలామంది సేవలు చేస్తున్నారు.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ఆయన ప్రసాదించారు కదా,
స్వామి స్వామి ఇక్కడ నిన్న ఉదయము 1 గంట ఆ ప్రాంతంలో కడప రిమ్స్లో శివైక్యమయ్యారు. తర్వాత అందరూ కూడా భక్తాదుల కోరిక మేరకు కూచివారిపల్లి సాయిబాబా గుడి ప్రక్కన ఉన్న పశు వైద్యశాల దగ్గర స్వామివారికి
అంత్యక్రియ.
అంత్యక్రియలు భక్తాదుల అభిష్టానం మేరకు నిర్వహిస్తున్నాము. ఆ భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
బాలాజీ, ఇప్పుడు ఆయన చనిపోతే ఏమన్నా మీకు ఏమన్నా చెప్పారా స్వామి వారు?
స్వామి చివరిగా నిన్న ఉదయం అనగా శనివారము 12:30 ఆ ప్రాంతంలో రిమ్స్లో నేను స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఆయన కోమాలో ఉన్నప్పటికి కూడా చిరునవ్వుతో లేచి నన్ను పలకరించి ఆయన నాకు ఆశీర్వాదం ఇచ్చి చేతులు కలిపి శివకి నేను వచ్చిన తర్వాత స్వామివారు
నువ్వు చూసే ఆయన
లేచి కూర్చున్నాడమ్మా, లేపినాడు, చేయగలిపి
చేయగలిపారు, కూర్చొని చేయగలిపినారు.
గ్రేట్ కదా. అంటే లాస్ట్ నిన్ను చూడాలనుకున్నా
అది నా పూర్వజన సుకృతంగా నేను భావిస్తున్నా.
వాళ్ళు అటు పోతానే ఈయన అయిపోయినాడు. మళ్ళీ వీళ్ళ పిల్లలు పోయినాక ఫోన్ చేసి మళ్ళా బాలాజీ బాబు వాళ్ళు వచ్చి రాజుబాబు వచ్చి మళ్ళీ
అదేలే,
శివోహం.
అది మీ రామనరసింహన్న నువ్వు చెప్పన్నా, మన కూచివారిపల్లి ఇక్కడే తిరుగుతూ ఆయన అంతా ఉన్నాడు కాబట్టి ఆయన ఇలా జరిగిందంటే ఆయనకు మన ఊరు వాళ్ళు ఎట్లా నమ్మినారు, ఎట్లా ఏంది?
అమ్మా. కాదమ్మా, ఆయన Rajampeta కి రావడానికి ఫస్ట్ ఈ ట్రైన్లో ఎప్పుడు వచ్చాడో, ఎట్లా దిగేశాడో Rajampeta రైల్వే స్టేషన్లో. ఒక 4-5 ఏళ్ళు రైల్వే స్టేషన్ చుట్టగానే ఉన్నాడు. ఏది సరస్వతి, అదే సరస్వతిపురము రైల్వే స్టేషన్ దగ్గర. అక్కడ కొంచెం బిజీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇక్కడికి వచ్చాడు. ఎక్కడికి? జానీ బర్షపురం. అక్కడ కూడా మెటికల మీద వర్షం వచ్చినా వంగడు వచ్చినా ఆయన బయటనే, ఇంట్లో లేకపోయేది లేదు, చేసేది లేదు.
అని బయట బయట తిరిగేవాడు.
ఆ తర్వాత అక్కడి నుంచి చిన్నగా మన ఊరు దగ్గరికి వచ్చాడు. ఇక్కడనే నిలిచిపోయినాడు 7-8 సంవత్సరాల నుంచి. నాగభూషణం అంగటికాడు కానీ పడుకుంటాడు. ఆయనకి ఇసుక కనపచ్చిందంటే మహాప్రీతి.
అంటే ఇసుకలోనే పడుకుంటాడు. ఏదైనా వర్షము అట్లా వచ్చినప్పుడు అక్కడే.
ఇసుకలోనే పడుకుంటాడు. అంతా అక్కడనే.
ఇప్పుడు ఇంత షెల్టర్ ఉన్నది కదా, ఆడ కూడా పోయి పడుకోడు.
అదేలే.
కానీ ఆయనకు ఒక 21 నెలక బాగా ఆరోగ్యం క్షీణించింది మా.
ఆరోగ్యం
బయటికి పోయి మళ్ళా వచ్చి బాగలేదంటే అందరూ చేరి రిమ్స్కి పంపించారు. ఈ బాలాజీ కొంచెం శ్రమపడి ఆడ ఏదో రికమెండేషన్ పెట్టి ఆయన కొంచెం బాగా చూశారు. కానీ మనకు ఆయన అదృష్టం లేదు, ఆయన సువేకం అయిపోయినాడు.
శివకుమారు, ఇప్పుడు మన కూచివారి పల్లె వాళ్ళందరూ కలిసి ఏం చేయాలనుకుంటున్నారు?
ఆయనకు
అదే మండపము ఒక అదే ఆయనకు ఒక ఆశ్రమం మాదిరి ఏర్పాటు చేయాలనుకుంటున్నామ్మా, పిల్లలందరూ
ఆశ్రమం చేయాలి.
మంచిదన్న, మంచిది.
సహకారంతోనూ.
Thank you.
అది
25 ఏళ్ళ కిందట తెలుసు. ఆయన మాట్లాడేవాడు. ఒక్కసారి చూశాను. ఆయన ఫ్రెండ్ ఎవరు వచ్చాడు, తెలుగు మాట్లాడతాడో, అమ్మ ఎవరో తెలియదు, నాన్న ఎవరో తెలియదు, తెలుగు రాదు, తెలుగు ఆయన ఏ భాష మాట్లాడుతుంది.
Telugu వచ్చు, తెలుగు రాదు.
ఆయన ఫ్రెండు ఒకసారి చూసాం మేము. మా ఫ్రెండ్ వాళ్ళది అక్కడ ఎస్టీడీ ఉంటే అక్కడ కూర్చొని ఒకసారి చూసాం, అంతవరకు మనం చూడలేదు.
మళ్ళీ మాటలు కూడా మాట్లాడాడు
అమ్మ ఎవరో తెలీదు, నాయన ఎవరో తెలీదు, ఆయన పేరు తెలీదు, ఏ కులస్తుడని కూడా తెలీదు. ఆయన మటుకు ఎవరిని ఆశించేవాడు కాదు, పెడితే తినేవాడు, ఆశించేవాడు కాదు.
అదే
ఈరోజు దేవుడి దయ వల్ల ఈ కూచివారిపల్లి గ్రామం దగ్గర ఆయన జరిగింది. ఈరోజు మండపం కట్టుకుని ఒక ఆశ్రమంలాగా ఏదైనా చేయాలని అనుకోండి.
ఆయనలో ఇంకొకటి ఉండింది మా, భక్తులు వస్తారు కదా, వాళ్ళు రోజు 10 మంది 15 మంది వచ్చి చూసిపోతూ ఉంటారు.
ఏం
కానీ అందరూ ఏదో ఒకటి చేస్తారు. ఆయనకి ఇష్టం ఆ రోజుకి ఆయన ఇష్టమైన వాళ్ళ దగ్గరనే తీసుకుంటాడు. కొంతమంది వాళ్ళ దగ్గర తగలను కూడా తగలడు.
అది తీసుకోండి, తీసుకొని మళ్ళీ జోబీలో పెట్టుకుని డబ్బులు ఇచ్చిన తీసుకోండి,
తగలడు. తీసుకోడు, మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తాడు. మళ్ళీ అది
పుచ్చుకోడు.
డబ్బులు కూడా తీసుకొని జోబీలో పెట్టుకోండి.
డబ్బు కూడా
డబ్బులు అయితే అసలు రూపాయి ఆశించడు.
అదే ఆయనలో ఉండేది.
నా పేరు జేసీబీ శివారెడ్డిమ్మ, నూనూరుపల్లి రోడ్లో ఉంటాము.
స్వామి గారి గురించి చెప్పండి అన్న, ఎట్లా నమ్మినారు?
నాకు
ఎన్ని సంవత్సరాలుగా మీరు ఆయన చూస్తున్నారు?
మేము 2004 నుంచి వస్తున్నామ్మా. పాళెం దగ్గర మాకు భూమి ఉంది.
పాళెం దగ్గర నుంచి వస్తారా మీరు?
అంటే ఈడ నూనూరుపల్లి రోడ్లో ఉండేది. మాకు మొదట ఒక బోర్ వేసుకునేటప్పుడు ఒక ఈయన పేరు మీద వేసాము. వేసేప్పుడు నీళ్లు బాగా పడినాయి. అప్పటి నుంచి నాకు బాగా విశ్వాసం ఈయనంటే. మాకు సెల్ ఫోన్లో కూడా ఆయన ఫోటోనే పెట్టుకొని ఉంటాము ఎప్పుడు కూడా.
ఆయన ఫోటో పెట్టుకో ఉంటారా? చూపెట్టండి ఒకసారి. చూడండి, సెల్ ఫోన్ లో కూడా పెట్టుకో ఉన్నారు ఆయన ఫోటో. ఓకే,
మా కుటుంబం అంతా ఈయనంటే ప్రగాఢంగా బాగా నమ్ముతాము.
నమ్ముతారు.
అందువల్ల ఎప్పుడు వచ్చినా కానీ నాకు ఏదో ఒకటి ఒక చిన్న ఈ పేపరు ఏదో ఒకటి ఇచ్చేవాడు. నేను కూడా ఖచ్చితంగా కలిసేవాడిని.
అంటే మీరు ఇటు వచ్చినప్పుడల్లా ఆయన కలిసిపోయేవాళ్ళ?
అక్కడ పోయేసి ఒక టీనో లేకపోతే టిఫినో ఏదో ఒకటి ఇవ్వడం, లేకపోతే సిగరెట్లు కంపల్సరీ తెచ్చిస్తాను. ఒక సిగరెట్ తాపితే ఆయన కొంత తాగేసి మిగతాది నాకు ఇచ్చేవాడు. నాకైతే సిగరెట్లు అలవాటు లేదు, కానీ ఆయన ఇచ్చిన అదేదో ప్రసాదంగా ఒక 2-3 సార్లు తాగేసి మళ్ళీ పడేసిపోయేవాళ్ళము.
అదేలే.
అందువల్ల మళ్ళీ తర్వాత కూడా ఆయనకు అప్పుడప్పుడు బట్టలు అవి తీసేయడం. ఒక ఆమె పెద్ద ఆమె ఉంది, ఆమె చేతికి డబ్బులు ఇస్తాను. ఆమె బట్టలు అయితే ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటుంది. ఆయనకు పెట్టే ఖర్చు ఏ ఒక్క రూపాయి కూడా వేస్ట్గా మేము ఎప్పుడు కూడా అనుకునేవాళ్ళం కాదు.
అనుకోలేదు. అదేలే, దేవుడికి ఇచ్చినారే అనుకున్నారు, దేవుడి లాగానే భావించినారు మీరంతా.
ఇప్పుడు కూడా దేవుడి కిందనే మాకు లెక్క. మా ఆయన దేవుడే దేవుడే. యాక్చువల్గా నేనైతే నాస్తికుణ్ణి అయినా కానీ ఆయన ఎందుకో నమ్మినా నేను. నమ్మిన తర్వాత నాకైతే చాలా బాగుంది. ఇప్పుడు కూడా ఆయన దహన సంస్కారాలు కానీ ఇంకొకటి ఆయన కార్యక్రమాలకు నా చేతనైనంత సహాయం కూడా చేస్తాను. ఇప్పుడు కూడా చేశాను. అది.
తిరుగుతా పోయేవాళ్ళు తెలుసు.
మీకు కూడా తెలుసు అన్నమాట స్వామి గారి గురించి.
నేను చూస్తా ఉన్నాను రోడ్డు మీద ఎప్పుడు గడ్డం పెంచుకొని ఆడ రోడ్డు మీద తిరుగుతా కూర్చోబెడతా.
ఓకే ఓకే.
ఏమన్నా దారిలో పాదాచారులు ఉన్న పోయేవాళ్ళు ఏమన్నా పెడితే తినడం తప్పక. ఎందుకంటే ఆయన ఏమి ప్రతిఫలం ఆశించేసే వ్యక్తి కాదు. ఎవరిని కూడా ఏదన్నా నాకు డబ్బు అడగడం కానీ చేసే కానీ ఎవరన్నా పెడితే తినే తప్పక ఎంతసేపు ఈ మార్గంలోనే అవపడేవాడు.
అదేలేండి. ఓకే.
నాకు కూడా ఇప్పుడు తెలిసి చనిపోయినాడంటే
అదే తెలిసి కూడా మీరు వచ్చి ఆయన చూడడానికి వచ్చారంటే చాలా గ్రేట్ సార్.
నేను ఇప్పుడు ఇదే దారిలో పోయినా, ఊరికి అడిగినా ఫోన్ చేసి ఇదేంటి అంత జనం ఉండాలి ఏం అడిగితే ఇట్లా స్వామి చనిపోయినాడు అన్నారు.
ఆహా. అయ్యో.
మళ్ళీ నేను పోయి తిరుక్కొని చూసిపోదామని వచ్చినా అంతే.
అదే అంటే ఇక్కడ ప్రజలంతా కూడా స్వామి వారిని బాగా నమ్మారు.
నమ్మకం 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 అందరికీ కూడా నమ్మకం. మామూలుగా కూచివారిపల్లి వాళ్ళకైతే ఎక్కువ ఈ ప్రాంతంలోనే ఉండేవాడు.
అదే చుట్టుపక్కల వాళ్ళు ముస్లిమ్స్ కూడా వచ్చి ఆయన్ని కలుస్తా ఉన్నారంట.
ఈ కాలేజీ నీవే నమ్మకం నమ్మకం అందరికి ఉన్నారు ఉన్నారు.
కొన్ని వందల మంది భక్తులు ఉన్నారు, వచ్చిండారు.
Thank you sir, thank you so much.
మంచిదమ్మా.
Ramakka, స్వామి గారి గురించి చెప్పక్క, ఏంటి మన కూచివారిపల్లిలోనే ఇక్కడే తిరుగుతూ ఉండేవాడంట స్వామి.
లత చెప్పు.
సో ఆయన గురించి మీకు తెలిసింది చెప్పక్క, ఏంటి ఆయన గొప్పతనం ఏంటి, ఏమన్నా మహిమలు ఉన్నాయా, లేకపోతే కూచివారి ఈ గ్రామానికి ఆయన ఏమన్నా చేశాడా, ఆయన ఎందుకు అందరూ నమ్ముతున్నారు అంత?
ఆయన వచ్చినప్పుడు జడల స్వామి అని పేరుతోనే వచ్చినారు ఆయన. అప్పటి నుంచి నాకు తెలిసి 25 సంవత్సరాల పైన. ఆయనేమి మాట్లాడు, అన్నం పెట్టు అట్లా ఏం అడగడు. కానీ ఎవరి ఇళ్ళ కాడికి వచ్చినా వాళ్ళు తోచింది పెడితే తిని ఆయన వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఆయనకి ఉండంగా భక్తులు ఎక్కువైనారు. అవధూత స్వామి అని ఆయన్ని ప్రతి ఒక్కరూ ఆయన్ని చూసి నమస్కరించుకొని పోతే వాళ్ళ పనులు అవుతాయని
అని భక్తులే మీరే కలిసి పేరు పెట్టుకున్నారా అవధూత స్వామి అని?
అవధూత స్వామి అని పేరు ఇదైపోయింది ఆయనకి.
ఆహా. ఆయన ఏమన్నా పేరు చెప్పేవాడా అంతకుముందు మీకు, నా పేరు ఇది అని? ఏం లేదు.
ఏ పేరు లేదు, ఏమి లేదు, ఏం మాట్లాడేవాడు కాదు ఆయన. ఆయన మాట్లాడంగా అంతగా ఎవరు ఊరికే ఏదైనా కొంచెం నీళ్ళు అంటే చెయ్యి ఇట్లా అడిగేది, ఇట్లా చేస్తా ఉన్నారు. అయితే ఆయన్ని నమ్ముకున్న వాళ్ళకి మంచి ఇదయిందని ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆయన నమస్కరించుకోవటం, ప్రతి పండగ వచ్చినా వాళ్ళు బట్టలు తెచ్చి వేసి ఆయనకి నమస్కారం చేసుకొని పోతా ఉన్నారనమాట.
అంటే ఆయనకంటూ ఒక ఇల్లు ఏం లేదు ఇక్కడ.
ఇల్లు లేదు, ఎక్కడ పుట్టినాడో ఎక్కడి నుంచి వచ్చినారో ఎవరికి తెలియదు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్క మన ఊరికి వచ్చి ఇక్కడ?
ఆయన 30 ఏళ్ళు పైగా అంటున్నారు.
30 ఏళ్ళు అవుతుందా? ఆహా.
ఇప్పుడు కూడా ఆయనకి మిగతా కార్యక్రమాలన్నీ చేసేది లేదు. ఒక దేవుళ్ళకి ఎట్లా చేస్తారు, ఒక గురువులకి ఆ గురువులకి చేసినట్టే చేస్తా ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు అదే చేస్తున్నారా?
అందరూ అట్లా అట్లా జీవ సమాధి ఎట్లా చేస్తారో అలాగే కడుతున్నారు.
ఓకే.
అది కూడా కట్టి ఒక మనం గురువు గారికి ఎట్లా చేస్తామో అలాగే అన్ని ఇప్పుడు ఆ కార్యక్రమాలే చేస్తున్నారు.
ఓకే. ఆ కార్యక్రమాలన్నీ చేస్తారు.
ఒకసారి మా అన్న ఇది కూల్ డ్రింక్ బాటిల్ తీసిచ్చాడు. అది తాగి మళ్ళీ కొంచెం మా అన్నయ్యకి ఇచ్చేసాడు. మళ్ళీ అది మా అన్నయ్య తీసుకొచ్చి మా ఇంట్లో ఇచ్చేసినాడు, నా దగ్గర ఇచ్చేసినాడు. ఆయన తాగి ఆయన మనకి ఇచ్చేసాడు కదా, అది మేము మళ్ళీ తలా రొంతు తాగేసాం. ఆయన దేవుని ప్రసాదం అనుకున్నాం అది. మళ్ళీ వేరే వాళ్ళు ఎక్కడో ఇక్కడ చూసారంట. వాళ్ళు పాలెం దగ్గర పోయేటప్పటికి ఇక్కడ చూసి వెళ్ళిన స్వామిని అక్కడ పాలెం దగ్గర కనపడినాడంట అందరికి. వాళ్ళే ఆశ్చర్యపోయారంట, ఏంది స్వామిని ఇక్కడ చూసాం కదా మనము, మళ్ళీ ఈ లోపలే మళ్ళీ పాలెం దగ్గరికి ఎలా వచ్చాడు అని అనుకున్నారంట. అది నేను కూడా ఏమైనా ఇస్తే తీసుకుంటారు స్వామి, నాకైతే మళ్ళీ ఏం తిరిగి ఇవ్వాల.
సువర్ణక్క, ఎక్కువగా స్వామివారు మీ ఇంటి దగ్గరే వస్తూ ఉండేవాళ్ళంట, ఏదైనా ఆహారం కానీ మీరు పెడుతూ ఉండేవాళ్ళంట. స్వామి గారి గురించి చెప్పండి అక్క, ఆయన మహిమలేంటి, ఆయనకు ఎందుకు నమ్ముతూ వచ్చారు ఈ గ్రామ ప్రజలంతా, ఎన్ని ఏళ్లుగా ఆయన ఇక్కడ తిరుగుతున్నారు చెప్పండి.
ఆయన 28 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు. మా ఇక్కడ రాబట్టి 20 ఏళ్ళు అట్లయింది. మామూలుగా మన ఇళ్ళ కాడికి వస్తే మనం ఏది తింటే అది పెడతా ఉన్నాము ఆయనకి. తినిపోతా అన్నాడు. అంతా పూసుకున్నా మనం ఏం అసహించుకోకుండా తుడిచేసి కడిగేసుకుంటా అన్నాము. మన ఏదైనా మాంసాలు కానీ ఏదైనా పెడతా అన్నాము, తినిపోతా ఉన్నాడు. అంతే. మనం ఇంకా మనకేం నమ్మకం అంటే దేవుడు అని దండం పెట్టుకుంటాను.
అంటే ఆయన ఇంట్లోకి అడుగు పెడితే మంచి జరుగుతుంది అని అంటున్నారు ప్రజలంతా ఇక్కడ.
మంచో చెడో మనకు తెలియదు, దేవుడు అని దండం పెట్టుకొని పెడతా ఉన్నాము, నమ్మకము పెడతా ఉన్నాము అంతే.
నమ్మకం అంతే. ఆహా, అంతే.
ఇంకా అంత ఏం లే అంటాడు అంతే.
ఆయన ఏం మాట్లాడు ఏం లేదు ఇంకా, అంతే సైగలే. ఆహా, ఆహా, ఓకే.
సైకిల్ చేస్తా అన్నాడు, పెడతా ఉన్నాము తీసుకొచ్చి.
నా పేరు నారాయణ, జి నారాయణ. నేను 20 ఏళ్ళ నుంచి పైబడి వస్తాను స్వామి కాడికి. నాకు మాత్రం అన్నీ బాగా జరిగాయి. నా బిడ్డలకు పెళ్ళిళ్ళు కానీ, నేను ఎప్పుడు గోవులు వేపుకునేవాడిని కానీ, నా ఒక్క గోవు ఉంటే 20 గోవులు అయినాయి. నేను రోజు డైలీ వచ్చేది, స్వామికి కాళ్ళు కడిగేది, తినిపించేది, ఆయనకు నా నవరత్నాలు పెట్టేది, అన్నీ చేసేది.
స్నానం చేపిస్తా ఉన్నారా?
నేనే స్నానం చేసేది, ఇంకెవరు లేదు. సేవ ఏమో బ్రహ్మ రోజు డైలీ వచ్చేవాడిని. వాన కానీ ఏమన్నా కానీ వచ్చేది, ఆయన చూసేది, దర్శించుకునేది. గొప్ప మహత్తులు ఆయన కాడు ఉండేది. అది చెప్పడు. ఇలాగ ఇలాగ పోతా ఉంటాడు చూడు, ఇలా ఇలా పోతా ఉంటాడు, ఇలా ఇలా పోతా ఉంటాడు, వాళ్ళు చూడడు. ఇలా ఇలా పోతా ఉండేది, బుడక్కనందుకు నా వాళ్ళకి ఇస్తాడు అంతే.
అంతే.
అంతే, ఆయనకి నచ్చాల ఇస్తాడు.
అంటే ఆయనకి ఇష్టం నచ్చితేనే ఏదైనా ఇస్తాడు. ఏమి ఇస్తాడు? చేతికి ఏది దొరికితేనా?
ఏది దొరికితే అది ఇచ్చినాడంటే అది ఇచ్చినాడంటే మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామంది జబ్బుల వాళ్ళు వచ్చినారు, ఏమైనా ఎట్టుంది ఏమంటే బాగా అయిపోయింది గురువు గారు అన్నారు. కొంతమందికి జాబులు రాలేదని అమెరికాలో ఈయన శిష్యులు అమెరికాలో ఉండరు, ఒక 5-6 మంది అమెరికాలో ఉన్నారు, హైదరాబాదు ఉండరు. నేను మాత్రం ఏటి చెట్టు వస్తానే ఉంటా 20 సంవత్సరాల నుంచి. ఏదన్నా పుల్లంపేట నారాయణ ఆయన కోసమే.
ఏ ఊరు నుంచి వస్తావు నువ్వు? పుల్లంపేట నుంచి వస్తా ఈయన కోసమే.
చూశారు కదండి, మా ఊరి ప్రజలంతా ఆయన్ని ఎంతగా నమ్మారో. ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని పిలిచి ఆహారం అది ఇచ్చేవాళ్ళట. కానీ ఆయనకి ఏ భాష మాట్లాడుతున్నారో ఎవరికీ తెలియదు. ఓన్లీ సైగల ద్వారానే అర్థం చేసుకుని వీళ్ళే ఇచ్చేవాళ్ళట. వీళ్ళందరికీ కూడా ఏదో కాగితాలు అలాగే ఏదో పువ్వుల రూపంలో వాళ్ళకి ఇచ్చేవాళ్ళట. ఆయన ఏ ఇంట్లోకి వస్తే ఆ ఇంటికి మంచి జరుగుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకము. సో ఆయన అందుకే అవధూత స్వామిగా వీరే వీళ్ళు పేరు పెట్టుకున్నారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడే తిరుగుతున్నవాడు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య నేను కూచివారిపల్లిలో ఉన్నప్పటికీ ఆయన నేను దర్శించుకోలేకపోయాను, నాకు కూడా తెలియదు అనమాట. అంటూ ఉండేవాళ్ళు కానీ చూద్దాం అనుకునే లోపల ఆయన వేరే అక్కడ కడపకి ఆయన ఆరోగ్యం బాగలేక అటు వెళ్ళిపోయాడని తెలిసింది. నేను ఉండింటే మాత్రం వీడియో ఏది చేసేదాన్ని ఆయనతో. అదొకటే నాకు బాధ వేస్తుంది, ఆయన ఉన్నప్పుడు నేను వీడియో చేయలేదు అనేది. ఏదైతేనేమో ఇప్పుడు ఇక్కడ ప్రజలందరూ కూడా ఆయన శివైక్యం చెందిన తర్వాత ఆయన అంత్యక్రియలు జరిపి ముందుకొచ్చారు. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి విరాళాలన్నీ ఇస్తున్నారు అనమాట. చూద్దాము ఫ్యూచర్ లో ఆయనకు ఎలాంటి సేవలు కార్యక్రమాలు చేస్తారా అనేది.
ఇక స్వామిగారిని గురువులాగా భావించి గురువులకు జరిపించే పూజలన్నీ చేశారండి. అంటే మామూలుగా మన మనుషులకు చేసినట్లు కాకుండా ఆయనకి స్వామి స్వరూపంలాగా భావించి గురువులతో మంత్రాలు చదివించి, అలాగే ఆయనకు పాలాభిషేకము, గంధాభిషేకము ఇవన్నీ చేసి ఆయన్ని ఊరేగింపుగా అక్కడికి తీసుకెళ్లారు, ఆయన్ను జీవ సమాధి చేయడానికి. ఇక అందరి భక్తుల సమక్షంలో ఈ కార్యక్రమం ముగిసిందండి. స్వామిగారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ, స్వామిగారి ఆశీస్సులు మనకందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. జై గురుదత్త.